అందరి నమస్కారం అర్జునపత్రం సురసేవితాయ నమ అర్జున పత్రం పూజయామి అంటే అర్జునపత్రం అంటే తెల్లమద్ది లేదా ఏరుమద్ది అని పిలుస్తారు ఏరు మద్ది అంటే అడవుల్లో వా వాటర్ ఫాల్స్ అండ్ దీని వాగు ఏరు ఎలా అని పిలుస్తారు ఏరు అనమాట ఏర్లు ఏరులు అంటే సెల ఏర్లు అందుకు ఆ సెల ఏర్లు పక్కనే ఉంటాయి చెట్లు నీళ్ళు అవసరం అనమాట అందుకు మహావక్షం అయిపోతుంది అందుకని ఏరు మధ్యని పిలుస్తారన్నమాట ఇందులో నల్ల మధ్యన ఒకటి ఉంటుంది అది ఎక్కడైతే పెరిగేస్తుంది కానీ ఇది ఎక్కువ వాటర్ ఉన్న ప్రాంతంలో ఏరు అడవుల్లో ఆ వాటర్ ఫాల్ వడ్లు బాగా పెరుగుతుంది ఏరు అందుకే ఏరుమధ్యను పిలుస్తారు తెల్ల మధ్యను ఇది ఇదేంటంటే ఈ వుడ్డు ఫర్నిచర్ పనిచేయదు పొయ్యిలో కాళ్ళు అందువల్ల ఇంకా అడవిలో నిక్షేపంగా ఉన్నాయి అన్నమాట నల్ల మధ్య ఫర్నిచర్ పని చేస్తుంది అదే అంత వెళ్ళిపోయింది పట్టుకుపోయారు అలా ఏంటంటే కానీ ఇది ఎంత ఇదంటే గుండె జబ్బులకి బ్రహ్మాస్త్రం అని చెప్తారన్నమాట గుండె జబ్బులకి బ్రహ్మాస్త్రం ఎలాగా ఇప్పుడు మీకు హార్ట్ వీక్గా ఉంది హార్ట్ బీట్ తగ్గిపోయింది లేకపోతే పంపింగ్ లే సరిగా లేదు ఇప్పుడు అందరికీ కరోనా వచ్చిన తర్వాత పోస్ట్ కరోనా అందరికీ ఏంటంటే కోవిడ్ చాలామందికి ఏ ఏ కారణాలైనా అప్పుడు ఉన్న ఎఫెక్ట్ వల్ల మెడికేషన్ వల్ల ఏదైతే లైట్గా అటాక్ అయిన వాళ్ళు వీళ్ళందరికీ ఏంటంటే హార్ట్ మీద చాలా ప్రభావం ఉంది ఇప్పుడు అందరికీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కోవిడ్ తర్వాత అందరికీ మేజర్ ప్రాబ్లం ఏంటంటే హార్ట్ పంపింగ్ లేదండి అది ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఉంది ఇంకా జాగ్రత్తగా ఉండాలి ఏదా ఏంటంటే అది ఇంకా తగ్గదు సర్జరీ కూడా ఏం లేదు అని చెప్పేసి చెప్తున్నారు ఇప్పుడు కదా దాంట్లో లేదా కొంతమందికి బ్లాక్స్ వచ్చి స్టంట్లు వేస్తున్నారు ఎక్కువగాని కానీ ఎక్కువ ప్రాస్తాతం ఏంటంటే ఈ హార్ట్ పంపింగ్ సరిగ్గా లేకపోవడం హార్ట్ బీట్ సరిగ్గా లేకపోవడం హార్ట్ వీక్ అనమాట లేదా హార్ట్ ఎన్లాజ్మెంట్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ దీనికి సొల్యూషన్ లేక ఏంటంటే ఏదో మందులు ఇచ్చి జాగ్రత్తగా ఉండాలని చెప్పి పంపించేస్తున్నారు సో అలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు మా దగ్గర మేము ఫేస్ చేస్తున్నాం కేసులు మా ఓపీల్లో ఎక్కువ మంది ఆ ప్రాబ్లమ్స్ వస్తున్నారు అలిపతి మెడిసిన్ ఇంకా ఏం లేదన్నారని ఏం చేయాలని ఏంటంటే తెల్లమద్ది బెరడు తెల్లమద్ది బెరడు అంటే చెట్టు బెరడు అంటే చెట్టు సహజంగా లావుగా ఉండాలంటే ఎంత లావు ఉంటే అంత దానిపై బెరడు అంత దళసరి ఉంటుంది ఎంత దళసరిగా ఉంటే అందులో అంత మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి ఆల్కలైట్స్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట అందుకు ఎంత దళసరిగా ఉంటే అంత బాగా పనిచేస్తుంది మొక్క అందుకని ఆ దళసరిగా ఉన్న చెక్కని తెచ్చి ఎండబెట్టి పొడి చేసి యాభై గ్రాములు అర్జున పొడి యాభై గ్రాములు పడికి వెళ్ళం సింపుల్ లాజిక్ ఏం లేదు పెద్ద ఫార్ములా ఏం లేదు కానీ చెక్క మంచిది ఎంత మంచిది సంపాదించుకుంటే మీకు అంత బాగా వేసిన నెక్స్ట్ డే నుంచే పని అన్నమాట అంత ఫాస్ట్గా పనిచేస్తాం ఆ బెరడు పొడి యాభై గ్రాములు యాభై గ్రాములు పడివెళ్ళం పొడి కలిపి రోజు పొద్దున్నే యాక్చువల్గా అయితే పాలుతో వేసుకోవాలి ఇది చెంచా పొడి ఒక కప్పు పాలు ఒక బెల్లం వేసుకొని తాగేస రోజు రోజు ఒక అర చెంచా పొడి అరకప్పు పాలు కలుపుకొని రోజు తాగాలనుకోండి ఒక ట్వంటీ డేస్ తర్వాత నుంచి మీకు హార్ట్ పంపింగు పెరిగిపోతుంది హార్ట్ బీటు పెరిగిపోతుంది హార్ట్ చక్కగా సక్రమంగా పంపింగ్ చేసుకుంటారు మీరు మామూలుగా మీరు ఈసీజిఓ ఇంకోటి టెస్ట్ చేస్తే రిపోర్ట్లో తెలిసిపోతుంది పంపింగ్ ఎంత ఉందో తెలుసు చెప్పేస్తారు అలా అన్నమాట అలా ఏంటంటే ఆ హార్ట్ గుండెకి బలాన్ని చేకూర్చడం గుండె పనితనాన్ని పెంచడంలో దీని మించింది లేదు ఆయుర్వేదంలో అసలు చరకుడు ధనవంతర చరకుడు సుశృత లాంటి వాళ్ళు వాగ్భాటుడు సిద్ధనాగర్ లాంటి ఋషులు ఆయుర్వేద మహా ఋషులు ఆ అర్జున గురించి అంత అద్భుతంగా రాశారు అంత అద్భుతమైన ఫార్ములాలు ఉన్నాయి అర్జున దివటి అర్జున అరిష్ట ఇలా అర్జున తెల్లమధ్యతో చాలా ఫార్ములాలు ఉన్నాయి శాస్త్రీయంగా సో ఇప్పుడు అందరూ ఐరన్ డాక్టర్ రాస్తారు పోయి బాగా పనిచేస్తాయి అసలు ఆ గుండే వీక్కి ఆయుర్వేదంలో పనిచేసినంతగా ఏ వైద్యంలోనే అంత అంత ఫాస్ట్ రిలీఫ్ ఉండదు అన్న నా నమ్మకం అర్జున టీ అని పూర్వం ఉండేది మనకి ఫార్ములా ఉట్టి అర్జునతో టీ కాసిన తాగేవారు అయితే గుండె జబ్బులు వచ్చాయి కదా అలా అలానే అంటే ఆ చిన్న దాంతో మనం పెద్ద జబ్బు నుంచి బయటపడిపోతాం రాకుండా మనం ఆపేసుకుంటాం అంటే మంచి బలం ఇది మామూలుగా దేవకాంచనం కాంచనం తెలుపు ఎరుపు రెండు ఉంటాయి ఈ తెలుపు శ్రేష్టం అంటే తెల్ల పూలు చిన్న పూలు ఉంటాయి మనకి పార్కుల్లో కూడా ఈ చెట్లు కనిపిస్తుంటాయి మనకి మీకు దేవకాంచనం కొడితే అయినా మంచి మొక్కలు కనిపిస్తాయి ఇదో తెలుపు ఎరుపు రంగు పూలతో ఉంటాయి దేవకాంచనం తెల్ల పూలు ఉన్నాయనుకోండి తెల్ల పూలు ఎండబెట్టి పొడి చేసుకొని మనం ఉంచుకొని ఈ వైట్ అంటే తెల్ల కుసుమ అంటారు కుసుమ వ్యాధి అంటే వైట్ డిచార్జ్ అనమాట తెల్లబట్ట అది మనం వైద్య ఛార్జ్ అంటాం అది ఎక్కువ పోతున్న వాళ్ళు నీరసంగా ఎనిపోయి సన్నగా అయిపోతారు నీరసపడిపోతారు అనమాట వాళ్ళకి ఆ తెల్ల చోర్ను తేనెలో కలిపి రోజు చిటికటి పొడి తెల్ల పువ్వులు ఒక నాలుగు పొడి పొడి చేసి ఆ పొడి ఒక పావు చెంచా పొడి ఒక చెంచా బెల్లంలో కలిపి ఉండలా చేసి తినేడే ఒక నలభై రోజులు మండలం పాటు తింటే అవ వైద్య ఛార్జ్ సమస్య ఒక శాశ్వతంగా పోదు అలా తెల్ల పూలు వైద్య ఛార్జ్కి తెల్ల పూలు పొడి బెల్లంతో తీసుకుంటే ఒక నాలుగు రోజుల పాటు తీసుకుంటే వైద్య ఛార్జ్ సమస్య శాశ్వతంగా పోతుంది మళ్ళీ లైఫ్లో మళ్ళీ రాదనమాట అండి ఓకే నమస్కారం